హైదరాబాద్ నగరంలోని రోడ్లు, నాలాలు కుచించుకుపోవడంతోనే వర్షం నీరు, మురుగునీరు ఇళ్లలోకి, రోడ్ల మీదకు పారడంతో తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్న నగర ప్రజలు. వర్షం వస్తుందంటే చాలు ఏ రోడ్ల మీద నీరు నిలిచి ఉండదో ఆ రోడ్డు నుంచి పోవాల్సిందే అంటున్న వాహనదారులు. దాదాపుగా వర్షం వస్తే చాలా ఆఫీసుల నుండి ఇంటికి చేరాలని అనుకున్న వారు 2 గంటల నుంచి 4 గంటల సమయం పడుతుందంటున్న నగరవాసులు. వర్షాకాలం రాకముందే నాలాల్లోని పూడికలు తీయాల్సి ఉంటుంది, కానీ అలా జరగటం లేదంటున్న బస్తీవాసులు, కాలనీవాసులు. వర్షాలు మొదలైతుంటే అప్పుడొస్తారు, నాలాలోని చెత్త, చెట్లు, కొట్టుకొచ్చిన చెదారాన్ని తీసి రోడ్లపై వేసి ఇక మా పని అయిపోయిందని వెళ్ళిపోతారని తెలుస్తుంది. దాదాపుగా డ్రైనేజీ వర్షం నీరు పోయే మ్యాన్హోల్స్ నుండి తీసిన మట్టిని రోడ్ల మీదే వదిలేసి పోవడం జరుగుతుంది. ప్రస్తుతం యూసుఫ్గూడలోని నాలాలోని వ్యర్థాలను తీసి రోడ్ల మీదే వదిలేసి వెళ్ళిపోయిన వైనం ఇప్పుడు మీడియా పత్రికల్లో, సోషల్ మీడియాలో వైరల్గా మారింది. కొన్ని రోజుల క్రితమే ఖైరతాబాద్ నాసర్ స్కూల్ పక్క నుండి వెళ్తున్న నాలాలో గుర్తు తెలియని యువకుడి శవం కనిపించింది. ఇలా వర్షంలో శవాలు కొట్టుకొస్తున్న విషయం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. నగరంలో సంబంధిత అధికారులు సరైన విధి విధానాలతో నాలాలోని చెత్తను ఇతర ప్రాంతాలకు తరలించి నగర ప్రజల ప్రాణాలు గ్యారంటీ ఇవ్వాలంటున్న నగర ప్రజలు. ఎప్పుడు ఎక్కడ ఏ రోడ్డు మీద మట్టి తీసి వదిలేసి వెళ్ళిపోతారో, వర్షం పడినప్పుడు ఆ మట్టిలో కాళ్ళు ఇరుక్కుపోవడం, ఇలాంటివి జరిగి కింద పడిపోవడం, వాహనాలు కింద పడిపోయిన సంఘటనలు పేపర్లో, మీడియాలో తరచుగా వర్షాకాలంలో చూస్తున్నాము. నగరంలో 16 మంది ప్రాణాలు పోయినటువంటి విషయం ఇప్పుడు వైరల్గా మారింది. ఈ విషయాన్ని అధికారులు దృష్టిలో ఉంచుకొని జాగ్రత్తలు తీసుకోవాలని అంటున్న నగర ప్రజలు.